ठीक है. మన టూ డేస్ బ్యాక్ మన మాజీ మంత్రి బుగ్గన రాజప్రసాద్ గారు త్రీ ఫోర్ డేస్ బ్యాక్ పాపం మా మాజీ మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే గారు ఈ థర్టీ ఎయిట్ ట్యాంక్స్ నీళ్ళ విషయంలో ఆయన డౌట్ వచ్చింది, నేను నీళ్ళు నింపారా అని చెప్పి డౌట్ వచ్చి నేరుగా గుడిపాడు పోయాడు. గుడిపాడు చెరువు దగ్గరికి వెళ్ళి ఏదో టికెట్గా మాట్లాడాడు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ నాయకులు ఏం చేస్తున్నారు, సరే నింపలేదు, రోడ్డు చెట్లు దొరికినప్పుడు చెట్లు కూడా తీసేసే శక్తి లేదు వీళ్ళకు ఏదో మాట్లాడు, టికెట్గా మాట్లాడారు. నేను అడుగుతున్నా ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు గుడిపాడు పోల్సిన పని ఏముంది? గుడిపాడు గుడిపాడు పోయే ముందు కృష్ణాపురం కృష్ణాపురం చెరువు ఉంది, నీళ్ళున్నాయి. ఈ G O number one ninety six dated two two three two zero one eight గత తెలుగుదేశం ప్రభుత్వంలో కృష్ణమూర్తి గారు కృష్ణమూర్తి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాదాపు నూట ఇరవై ట్యాంకుల కోసం ఆ రోజు రెండు వందల ఇరవై నాలుగు two twenty four point three one crore sanction చేశారు. కానీ కొన్ని ఇబ్బంది వల్ల పత్తికొండ మరి డోన్లో వంద ముప్పై ఎనిమిది ట్యాంకులు కంప్లీట్ చేశారు. Almost all out of thirty ఎయిట్లో థర్టీ టూ ట్యాంకులు నింపాము. ఇంకా రెండు మూడు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఐదు ట్యాంకులు అయిపోయినాయి, అవి కూడా మనం కంప్లీట్ చేసుకుంటాం. ఈ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ మన అధికారులు మేమున్నాం, వాళ్ళు అడుగుతున్నారు. దాదాపు ట్వంటీ మొన్న మొన్న ఎలక్షన్లో మేము గెలిచాము. అంతకుముందు ఆయన మంత్రి ఆయన మంత్రి మంత్రిగా ఉన్నాడు, అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయనే చేస్తున్నాడు, సార్ పడుకున్నాడు, నిద్రపోయాడు. అప్పుడు జీవో లేదా? ఇప్పుడు కృష్ణమూర్తి గారు ఇచ్చిన జీవో ఎందుకు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాడు? అంటే గవర్నమెంట్ మేము చేసే అభివృద్ధి కార్యక్రమం చూడలేక కోరలేక గుడిపాడు ఇచ్చుకున్నాడు. గుడిపాడు నీళ్ళు లేవు కాబట్టి చూపించాలి గుడిపాడు నీళ్ళు లేవని. ఎస్, నీళ్ళు లేవు, ఇస్తాం నీళ్ళు కూడా. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, ఇది కూడా నేను కూడా వన్ వీక్లో నీళ్ళు చేయబోతున్నాం. కొంచెం దొంగతనం చేయదా.
అది కూడా మాట్లాడాడు. దొంగతనం దొంగతనం ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? వాడు అక్కడ లేడు మనిషి, ఆ మనిషి ఎంతమంది జిల్లావాడు ఇప్పుడు రమేష్ ఉంది, రమేష్ యాదవ్ ఉంటాను. వాడు జైలు పట్టరాదు, జైలు పట్టుకొస్తారు, పురుషులు యాక్షన్ తీసుకుంటారు. ఏమున్నా మ్యాక్స్ తీసుకుందాం, ఎటువంటి ఉందమ్మా ప్లీజ్. ఇప్పుడు ముఖ్యంగా ఈయన ఈయన మంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ జేజేఎం కింద వచ్చింది, దాదాపు మూడు వందల కోట్లు ఇచ్చారు. జేజేఎం కింద టూ జీరో టూ జీరోలు ఇచ్చారు, G O number seven one zero. మన జేజేఎం కింద ఆ రోజు నూరు రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఇచ్చారు అంటే జేజేఎం కింద. మేము వచ్చి ఆరు నెలలు అయింది మంత్రిగా, మా గవర్నమెంట్ వచ్చి. నువ్వు మంత్రిగా ఉన్నావు, ఫైనాన్స్ మంత్రిగా ఉన్నావు, మన జేజేఎస్ ఎందుకు కంప్లీట్ చేయలేదు? మేము గెలిచినా నాకు ట్యాంక్ కట్టించా ప్రతి ఒక్కరు, కానీ ఇక్కడ పైపులు లేవు. నేను గెలిచాక గవర్నమెంట్తో మాట్లాడి దాదాపు ఐదు వేల టన్నులు తెప్పించాను. ఈరోజు మొత్తం మీకు కనపడుతుంది, ప్రతి ఒక్కరు నేను ఇచ్చా పైపులు. ఆయన నిద్రపోతున్నా, ఆయన అభివృద్ధి చేసినా పెద్ద గొప్ప చెప్పుకుంటే ఇవన్నీ అభివృద్ధి అదే. మేము చెప్పాం, క్లియర్ చెప్తాం, ట్యాంకులు నింపాం. తర్వాత రేపు మార్చి ఆరు ఏప్రిల్లో నీళ్ళు ఇస్తాం, ప్రతి ఊరికి నీళ్ళు ఇస్తాం. తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్లో ఇంటింటి కొలాయి కూడా అయిపోతుంది. కొలవు లేక ఆయన చే ఆయన చేయకుండా గొప్పలు చెప్తున్నాడు. ఇప్పుడు మేము వాస్తవంగా ప్రాక్టికల్గా మేము చేసి చూపిస్తున్నాం. మేము ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా మేము చూపిస్తాం తప్పకుండా. అమ్మఒడి కానివ్వండి, రైతు రైతు భరోసా కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, ఏదైతే మేము చెప్పామో తప్పకుండా మేము కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. గ్రామంలో ఐదు టూ ఒక్కొక్కరికి మూడు సెంట్లు ఇస్తున్నాం. ఒక ఒక్కొక్కరికి లబ్ధిదారికి two T M three T M C three cents ఇచ్చి ఐదు లక్షల దాకా ఇస్తున్నాం. తర్వాత టౌన్లో రెండు టీఎం రెండు సెంట్స్ ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కనపడలేదు అంటున్నాను. సేపులో టీడీపీ మీద బ్లేమ్ చేసి మీ అభివృద్ధి ఏం చేశారు? లేదా రేకుల షెడ్లు, మీ ఆసుపత్రి కూడా ఎలా ఉంది? మంచి ఆసుపత్రి గబ్బులు లేపారు, మంచి సెంటర్లో ఉన్న ఆసుపత్రి గబ్బులు లేపారు. చాలా ఇబ్బంది పడతారు గ్రామాల్లో రోడ్డు లేక. ఈరోజు మేము డోను దాదాపు డోను కానీ మేడ్చల్ కానీ దాదాపు నూరు కోట్లు పెట్టాము. ఏది development of the of village టౌన్లో అన్ని రోడ్డు పనులు చేస్తున్నాం. దానికి నూరు కోట్లు పెట్టాము, అందులో ముప్పై కోట్లు వచ్చాయి, ఇంకా డెబ్బై కోట్లు రాబోతున్నాయి. అలాగే ఈ సంవత్సర బడ్జెట్లో ఈ నగరం అంటే ప్యాపిలి కానీ డోన్ కానీ మేడ్చల్ కానీ ఆరు వందల కోట్లు పెట్టాము. అందులో మన ఇది మన గోకల్ నుండి మేచర్లకు ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెట్టారు, దాదాపు నూట కోట్లు అవుతుంది. అది కూడా డిపిఆర్ తయారు చేస్తారు. తొందరలో ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేస్తాం. మేమైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తాం. మేము మాత్రం మాట మనుషులు కాదు, మేము పిట్ట మనుషులు కాదు. నువ్వు అసెంబ్లీలో పిట్ట మనుషులు చెప్పి అంతా రేపేసి అలా పెద్ద కాదు. మేమైతే మాట ఇచ్చామో తప్పకుండా చేస్తాం. అది అన్నీ కూడా చేస్తారు. బీసీలకు కానీ కులమతం లేకుండా ప్రభుత్వం ప్రభుత్వానికి చెందిన బెనిఫిట్స్ మొత్తం కూడా ప్రభుత్వం చేయబోతుంది. అందరూ డౌట్ లేదు. మీరు ఏదో కలగంటారు మీ Jagan Reddy two zero two zero అని, కేవలం కల మిగిలిపోతుంది. మేము శాశ్వతంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం మా కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. లేకపోతే ఖచ్చితంగా మీరు ఏమన్నా భ్రమ ఉంటే అది భ్రమ మిగిలిపోతుంది, కలవ మిగిలిపోతుంది. మీరు వచ్చే సమస్య లేదు. ఏదైనా చూసి మాట్లాడుకోండి. కూడా గుడ్డిగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి, గబ్బు చేయాలి ఉద్దేశంతోనే గుడిపాడు పోయాడు అంటే చెరువులో నీళ్ళు పోయాడు, అంటే ఇదే జరిగిపోయాడు అంటే చేత కాదని చెప్పి చెప్పడం లేదు. అది not correct. అది అది కేవలం గబ్బులే. ముందు ఎంగళమ్మ చెరువు ఉంది, కుసమ్మ చెరువు ఉంది, ఇక్కడ వెంకట మన వెంకటామ చెరువు ఉంది, ఎన్ని చెరువులు మొన్న ఇది ముట్టగుండ ఉన్నాయి, ముట్టగుండ ఉంది, ఎన్ని ఉన్నాయి చెరువులు ఉండొచ్చు కదా.
చెరువు ఊటకుంట రోడ్ల రోడ్ల చూసుకుంటూ పోతే కనబడుతుంది.
నీకు చాలా భయపడ తొలగిపోతారు చూపిస్తాను, నీ దమ్ముడు భయపడాలి చూపిస్తాను, నేను చూపిస్తాను. నేను పనిచేసి చూపించాను, నీ మాట మాట చెప్పలేదు. హాస్టల్ బిల్డింగ్ కట్టాము, IT IT building, మన ఐటీఐ బిల్డింగ్ కట్టారు, అన్నీ డోలా. అక్కడ విశాఖపట్నంలో ఇది గొర్రెది కట్టారు, అది షీప్ షీప్ సైన్స్ సెంటర్ పెట్టారు. అది నేను మరి దానికి ట్వంటీ ల్యాక్స్ ఇస్తున్నాను. అన్నీ డోలానే, అన్నీ ఎక్కడ లేదు తప్పించి మాట తప్పించి ఎలక్షన్ ముందు ఆయన చేసిన తప్పించి ప్రజల కోసం ఎటువంటి అభివృద్ధి చేయలేదు. రోడ్డు మేము వేస్తారు. ఇప్పుడు టెలిఫోన్ టవర్స్ నలభై నలభై టవర్స్ శాంక్షన్ అయినాయి. టెలిఫోన్ టవర్స్ మేచర్ల, డోన్, అలాగే క్యాపిటల్ ఫార్టీ టవర్స్ శాంక్షన్ అయినాయి. రేపటి నుంచి మూడు టవర్స్ మూడు టవర్లు శాంక్షన్ కట్టబోతారు. ఫ్యూచర్లో టూ త్రీ మంత్స్లో కంప్లీట్గా ఫార్టీ టవర్స్ అయిపోతుంది. అలాగే రోడ్స్ అయిపోతారు మొత్తం. అదే కుళాయి వచ్చినాక, ఇంజనీర్ కుళాయి వచ్చాక అన్ని రోడ్లు సిమెంట్ రోడ్స్ అయిపోతాం. మీ మాదిరి మొత్తం మాట చెప్పి మోసం చేసే పరిస్థితి మాకు లేదు. తప్పకుండా ఇది తెలుగుదేశం పార్టీ కోట్ల కుటుంబం కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఇంపార్టెంట్ మాకు. తర్వాత మేము ఆ పార్టీ కాబట్టి కోట ప్లస్ పార్టీ మాట నిలబడతాం. తప్పకుండా ఎవరికి అన్యాయం చేసే ప్రసక్తి లేదు. మీ మాదిరి మోసం చెప్పి మీ మాదిరి తెలుగు మాట చెప్పి ప్రజలు మోసం చేసే ప్రసక్తి మేము లేము. తప్పకుండా తూ తప్పకుండా మేము చేస్తాం. మీరే మాత్రం మీ
బుగ్గన రాజారెడ్డి గారు ప్యాపిలి మండలం రావడం జరిగింది. చెరువును పరిశీలించి ఏదో మాట చెప్పడం జరిగింది. ఆయన లెక్క కమిషన్ల కోసం కకృతి పడి పెద్ద పెద్ద ఏదో ఫోర్ వేలు గిర్ వేలు చేసి ఏదో చేసినాడని చెప్పి గొప్ప చెప్పుకోవడం జరుగుతుంది. అంత అభివృద్ధి చేసింటే ఆయన ఎందుకు ఓడిపోతాడు అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కేవలం కమిషన్ల కోసమే అని ఖచ్చితంగా చెప్పగలుగుతాము. ప్రతి వర్కులో కమిషన్ల కోసం కమిషన్లను తీసుకోవడానికే ఫైనాన్స్ మినిస్టర్ ఉండేందుకు ఆయన ఆ విధంగా అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆయన ఎన్ని కాకమ్మ కథలు, ఎన్ని పిట్ట కథలు చెప్పినా ఆయన ముందుకేం సాగేది లేదు, మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయ్యేదేం లేదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉన్నంత వరకు ఆయన ఆయన కథలు, ఆయన ఆటలేం సాగవని చెప్పి ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.
ప్రతి వరకు మొత్తం మనం శాంక్షన్ చేసింది అరవై ట్యాంకులు, డోన్లో ముప్పై ఐదు ట్యాంకులు, అలాగే పత్తికోటలో ముప్పై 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 రెండు ట్యాంకులు, ఆలూరులో రెండు మూడు ట్యాంకులు, పాణ్యంలో రెండు. మెయిన్గా మన డోన్లో ముప్పై గారు ముప్పై ఐదుగా ముప్పై కంప్లీట్ చేసాము. పత్తికోటలో ముప్పై రెండు కానీ ముప్పై రెండు ముప్పై నాలుగు కానీ ముప్పై రెండు చేసాము. Almost all nine ninety percent అయిపోయింది. ఇంకా టెన్ పర్సెంట్ ఉంది. అది ఒక టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నాం. మొత్తం ఫిగర్స్ ఉన్నాయి, ఇవి నింపాము, టైం లైన్ కాదు నింపాము. అది మీకు కావాలంటే మీ కళ్ళు మీరు చూడండి, కళ్ళు తెచ్చిపోయినా కానీ కళ్ళు చూడండి. కళ్ళు లేకుండా మీ గుడ్డి మాట మాట్లాడతారు. గుడిపాడు మీకే ఉద్దేశం కోల్పోయావు. నీకు నీ కళ్ళు లేవంటే ఉద్దేశంగా గుడిపాడిపోయావు. మధ్య చెరువు దాన్ని ముసాబు చెరువు దాన్ని కూడా చూసుకోవచ్చు కదా. అంటే ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేయాలి, ఎమ్మెల్యే క్రిటిసైజ్ చేయాలి, తెలుగుదేశం పార్టీకి చచ్చిపోయిన ఉద్దేశంతోనే ఆ తుట్టగా తీసుకుపోయాడు. అటువంటి చీప్ జీప్ మానుకో. నువ్వు నీకు పెద్ద మేధా అనుకుంటున్నావు, ఫైనాన్స్ మినిస్టర్ చేసిన అనుకుంటున్నావు, అవన్నీ మానుకో. మానుకొని ప్రాక్టికల్ మాట్లాడు. మంచి మంచి ఒప్పుకో, మంచి పని కూడా నువ్వు చెప్పినట్లయితే మంచి పని ఒప్పుకో, ధైర్యం ఒప్పుకో, నువ్వు ధైర్యం లేదు నీకు. మంచి పని చేశాం, ఇది ప్రజలకు సంబంధించిన కార్యక్రమం, ఇది రైతులకు సంబంధించిన కార్యక్రమం. అంతా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఆ ప్యాపిలి మండలంలో ఇప్పుడు నీళ్ళు లేదు. ఫస్ట్ టైం ఇన్ని ఇన్ని ముప్పై ముప్పై చెరువులు ఆడవాళ్ళ మొగలు సంతోషంగా ఉన్నారు. బోర్లు రీఛార్జ్ అనేవి ఎక్కువ హార్టికల్చర్స్ ఉన్నాయి, తోటలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ముఖంలో కళ కనపడుతుంది మాకు, వాళ్ళ కళ్ళు ఆనంద భాషలు అవుతున్నాయి. అది మాకు కావాల్సింది, మేము చేస్తున్నాం. నువ్వు ఓర్వలేక గుడిపాడు చెరువు ఎందుకు ఎన్నుకున్నావు? నాకు ఒకటే క్వశ్చన్, గుడిపాడు చెరువు ఎందుకు ఎన్నుకున్నావు? ఎందుకు ఎన్నుకున్నావు? మమ్మల్ని బద్నాం చేయడం ఎన్నుకున్నావు. మధ్యాహ్నం దాన్ని ఉత్సాహం చెరువు దాన్ని చెరువు ఎందుకు పోలేదు? నీ చేత భయపడా చూపిస్తాను. నీ కళ్ళు లేకపోతే భయపడరా? మా కళ్ళతో కళ్ళు మా కళ్ళు పెట్టి చూడు కనపడుతుంది. దయచేసి చీఫ్ జీప్ మాకు మంచి కార్యక్రమం సమర్థించాలి, ఎవరైనా సమర్థించాలి. నువ్వు తప్పు చేసి చెప్తాం, నువ్వు తప్పు చేసినావు చెప్తాం, నువ్వు తప్పు చేసి చెప్తున్నాం మేము. ఇప్పుడు ట్యాంక్ కట్టావు, పైపులు లేవు, పైపు మీద తెప్పించావు జేజీఎం కింద. అన్ని ఊరు ట్యాంక్ కట్టాడు, మన ప్యాపిలి మన కట్టాడు, కింద మొత్తం డొల్లా. నేను తెప్పించి ఐదు వేలు తెప్పించాను. ఇప్పుడు ఇప్పుడు కనపడుతుంది అది. ఇంత పైపులు లేకుండా మొత్తం నింపాను నేను. అది కమిట్మెంట్. అది వైకాపా ప్రభుత్వం చేసిన శాంక్షన్నే పెండింగ్ మేము చేసాం. అది నువ్వు సిగ్గు లేకుండా కృష్ణమూర్తి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు, చంద్రబాబు ఉన్నప్పుడు అందరినీ కింద శాంక్షన్ చేశారు. నీ టైం ఎందుకు పెండింగ్ పెట్టి ఎందుకు కంప్లీట్ చేయలేదు?
మీరు చేయలేదు. ఎందుకంటే ప్రజలు మీ ప్రజలు బాగుండడానికి ఇష్టం లేదు. నాతో డబ్బు ఉంది కలిసి తప్పు చేస్తాను, చీప్ చూపించేస్తాను కాబట్టి మానుకోని చెప్తున్నాను. దయచేసి మంచి పనులు మంచిగా ఒప్పుకోండి. జ- మేము మాకు క్రిటిసైజ్, మా తప్పులో క్రిటిసైజ్ చేయండి, మా పార్టీ విషయంలో క్రిటిసైజ్ చేయండి. లేదా నువ్వు చూసి చూడకుండా పోయి గుడిపాడు పోయి పోయి పోవడం నిజంగా దురుద్దేశం పోతున్నాడు. ఉద్దేశం మనం గొప్ప లేకపోతే ఉద్దేశం గుడిపాడు పోయాడు కాబట్టి గుడిపాడు చెప్తాం మేము. మేము ఎందుకు తొలగిపోతాం, తొందరగా చెప్తాం. ఆ పైప్ కూడా మళ్ళీ యాక్చువల్ ప్రపోజల్ అక్కడ కట్ అయిందో అక్కడ నుండి గుడిపాడు వరకు నీళ్ళు పెట్ట ఫైవ్ కిలోమీటర్స్ కావాలి, ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దానికి పైప్ లైన్స్ టోటల్గా చేస్తే నీళ్ళు ఈజీ పోతాయి. కొన్ని కాక పెట్టాము, అది కాక హైట్ కొంచెం డిఫరెన్స్ ఉంది. దాన్ని బిల్డప్ చేయాలంటే అన్ని చెరువులు బంద్ చేసుకోవాలి. కొన్ని టెక్నికల్ ప్రాబ్లం అంటే అయిపోయింది. అది అది తెలుసు. అది బేకేది మా మీద మా మీద బురద జల్లా చేస్తేనే పోయినా కాబట్టి దయచేసి అంటే చీప్ జీప్ మానుకోమని చెప్పి నేను మీ తరఫున తెలియజేస్తాను.